గత ఎపిసోడ్లో మనం చూసినట్లుగా చోటే వీరేంద్రలు గెలిచే ఇంటి నుంచి సాక్ష్యాలను తీసుకుని బయటకు వెళ్తున్నప్పుడు అకస్మాత్తుగా లైట్లు ఆన్ అయ్యాయి. వారిని చూసిన వీరేంద్ర పక్కనే ఉన్న టేబుల్ డ్రాయర్ నుంచి తుపాకీ తీయడానికి ప్రయత్నించగా చోటే తన తుపాకీని అతనిపై గురిపెట్టాడు. వీరేంద్ర కదలకుండా తన చేతులు పైకెత్తి చోటే భుజానికి వేలాడుతున్న బ్యాగును చూసి, మీరు ఎవరు? మీరు క్షేమంగా ఉండాలంటే ఈ సాక్ష్యాలన్నీ ఇక్కడే పెట్టి వెళ్ళండి. లేదంటే భాయిజాన్ మిమ్మల్ని బ్రతకనివ్వడు. ఆయన మీకు ఎలాంటి గతి పట్టిస్తాడో మీరు ఊహించలేరు అని అడిగాడు. దానికి చోటే తుపాకీని అతనిపై గురిపెట్టి, భాయిజాన్ మమ్మల్ని వదిలేసినా వదిలేయకపోయినా ఈ రోజు నిన్ను మాత్రం వదిలేది లేదు అన్నాడు. చోటే కాల్చబోతుండగా కల్లు అతన్ని ఆపి, ఆగు చోటే, ఒక్కసారి రుద్రాతో మాట్లాడనివ్వు. తర్వాత ఏం చేయాలో అతనే చెబుతాడు అన్నాడు. చోటే అలాగే తుపాకీ గురిపెట్టి నిలబడ్డాడు. కల్లు రుద్రాతో మాట్లాడి, చోటే, వాడిని వదిలేయ్. పద, మనం బయలుదేరదాం, పోలీస్ వస్తున్నారు అన్నాడు. మొదట చోటే గందరగోళంగా అతన్ని చూశాడు. ఆపై వారిద్దరూ త్వరగా వీరేంద్రను కుర్చీకి కట్టేసి అక్కడి నుండి బయలుదేరారు. ఆ సాక్ష్యాలన్నీ ఇప్పుడు నిజంగా రుద్ర చేతిలో ఉన్నాయి మరియు భాయిజన్ను ఉరి తీయడానికి అవి సరిపోయాయి. తరువాతి రోజు రుద్ర బాల్కనీలో నిలబడి మొబైల్లో ఎవరితోనో మాట్లాడుతుండగా తన వెనుక ఎవరో ఉన్నట్లు అతనికి అనిపించింది. రుద్ర తిరిగి చూడగా సృష్టి అక్కడ ఉంది. సడన్గా సృష్టిని చూసి రుద్ర ఆశ్చర్యపోయి, సృష్టి, నువ్వెప్పుడు వచ్చావు అని అడిగాడు. సృష్టి నవ్వుతూ, ఇప్పుడే వచ్చాను. కాని మీరు ఎవరితో మాట్లాడుతున్నారు అని అడిగింది. రుద్ర ఆమెపై చిరాకు పడుతూ, అదంతా వదిలేయ్. ఇక్కడికి రావద్దని నీకు చెప్పాను కదా, అయినా ఎందుకు వచ్చావు? నీకు ఒక్కసారి చెబితే అర్థం కాదా అన్నాడు. సృష్టి కొంచెం అలిగి, నాకు మీ గుర్తు వచ్చింది, అందుకే మిమ్మల్ని కలవాలని వచ్చాను. కాని మీరు అని చెప్పబోతుండగా రుద్ర ఆమె చేతులు పట్టుకుని, నిన్ననే కదా నీకు చెప్పాను, ఈ రోజు మళ్ళీ వచ్చావు. నాకు దూరంగా ఉండు, చాలా దూరంగా. నేను నా లక్ష్యంలో విజయం సాధించే వరకు నన్ను గుర్తు చేసుకోవడం కాని కలవడానికి రావడం కాని అవసరం లేదు అని నచ్చచెప్పాడు. సృష్టి కళ్లలో కన్నీళ్లు నిండాయి. అది చూసి రుద్ర కోపంగా కళ్ళు మూసుకున్నాడు. సృష్టి అలిగి వెళ్లబోతుండగా రుద్ర ఆమె చేతిని పట్టుకుని తనను తాను శాంతపరుచుకుని, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు, కొన్ని రోజుల మాటే కదా అన్నాడు. దూరంగా ఉండలేను అని సృష్టి వెక్కిరిస్తూ అంది. మీకేం పర్వాలేదు, కాని నాకు పడుతుంది.
రుద్ర కొన్ని క్షణాలు మౌనంగా ఉండి సృష్టిని వెనుక నుంచి తన చేతుల్లోకి తీసుకున్నాడు. నా క్యూట్ పిల్లి, ఇక ఎక్కువగా అల్లరి చేయకు. నాకు కూడా బాధగా ఉంది. కాని పరిస్థితులను కూడా చూడు అన్నాడు. సృష్టి తనను తాను విడిపించుకోవడానికి ప్రయత్నించింది. కాని రుద్ర గట్టి పట్టు నుండి విముక్తి పొందలేకపోయింది. రుద్ర ఆమె జుట్టును పక్కకు తొలగే ఆమె మెడపై వెనుక నుండి ముద్దు పెట్టుకున్నాడు. సృష్టి వెక్కిరిస్తూ మెల్లగా, ఏం చేస్తున్నారు మీరు? అని అడిగింది. రుద్ర నవ్వుతూ, నేను ఏం చేస్తున్నానో నీకు నిజంగా తెలియదా? ఈరోజు చీర్లో నువ్వు చాలా అందంగా ఉన్నావు. స్వర్గం నుండి దిగవచ్చిన అప్సరలా ఉన్నావు అన్నాడు. ఆ రోజు సృష్టి చీర కట్టుకుంది మరియు చీరలో ఆమె ఎప్పుడూ రుద్రాను ఆకర్షించేది. చీర కట్టుకున్నప్పుడు ఆమె ఎప్పుడూ ప్రత్యేకంగా కనిపించేది. రుద్ర గుండె చప్పుడు పెంచేది. ఈ సమయంలో కూడా అదే జరిగింది. అతనితో అంటుకుని ఉన్న సృష్టి వెన్నలాంటి శరీరం అతనిలో కదలికలు సృష్టించింది. ఆమె నుండి వస్తున్న సువాసన అతని మనసును చెదరగొట్టింది. అతను ఇప్పుడు సృష్టిని తన వైపు తిప్పి ముద్దు పెట్టుకోబోయాడు. కాని సృష్టి తన ముఖం తిప్పుకుని, నన్ను ముద్దు పెట్టుకోకండి, నేను మీతో కోపంగా ఉన్నాను అంది. రుద్ర ఆమె ముఖాన్ని తన వైపు తిప్పుకుని, ఓహో, కాని ఎందుకు? అని అడిగాడు. సృష్టి, మీరు ఎప్పుడూ నాతో కోపంగానే మాట్లాడతారు కదా అంది. రుద్ర ఆమె బుగ్గ నిమురుతూ, నా కోపం మాత్రమే నీకు కనిపిస్తుంది, నేను చూపిస్తున్న ఈ ప్రేమ కనిపించడం లేదా అన్నాడు. సృష్టి ఇంకేదో చెప్పబోయేలోపే రుద్ర ఆమె పెదవులతో తన పెదాలను కలిపి ఆమె పెదాలను నొక్కిపెట్టి విపరీతంగా ముద్దు పెట్టుకున్నాడు. కొంతసేపు ముద్దు పెట్టుకున్న తరువాత అతను ఆమె రెండు బుగ్గలను ముద్దు పెట్టుకుని గట్టిగా తన చేతుల్లోకి తీసుకున్నాడు. సరిగ్గా అప్పుడే రుద్ర ఫోన్ మోగింది. రుద్ర చూస్తే అది శంకర్ కాల్. రుద్ర ఇప్పుడు సృష్టిని వదిలి బాల్కనీలోకి వెళ్లి ఫోన్ ఎత్తాడు. అవతలి నుంచి శంకర్, రుద్రా, నీకు మనోహర కావాలి కదా? ఈరోజు అతని ఆచూకీ తెలిసింది. నువ్వు ఈరోజు సాయంత్రం 5 గంటలకు నన్ను కాక్టెయిల్ బార్లో కలువు అన్నాడు. రుద్ర అంగీకరిస్తూ, సరే భాయ్, కలుస్తాను అన్నాడు. రుద్ర కాల్ కట్ చేసి ఆ సమయంలో బయట ఎక్కడికో వెళ్లిన చోటేకు కాల్ చేశాడు. కొద్దిసేపు మాట్లాడిన తర్వాత రుద్ర తిరిగి గదిలోకి వచ్చాడు. సృష్టి అతనితో కొంచెం అలిగి ఉంది. రుద్ర ఆమెను చూసి, ఇప్పుడేమైంది? ఎందుకు అలిగావు? అని అడిగాడు. సృష్టి, నన్ను వదిలి దూరంగా వెళ్లడానికి అంత ముఖ్యమైన విషయాలు ఏమిటి? అని అడిగింది. రుద్ర ఆమె ముఖాన్ని తన చేతుల్లోకి తీసుకుని, కొన్ని పనులు ఉన్నాయి. నువ్వు అర్థం చేసుకోలేవు. సరే, పద, నిన్ను దింపుతాను అన్నాడు. సృష్టి, నన్ను వదిలేయడమే మీకు తెలుసు. దీనికంటే ఇంకేం వచ్చు మీకు?
అని అంది. రుద్ర నవ్వుతూ ఆమెను తన ఒడిలోకి ఎత్తుకుని, నాకు కొంచెం పని ఉంది, నేను బయటికి వెళ్తున్నాను. పద, నిన్ను కూడా దింపుతాను. సాయంత్రం 4 గంటలు అయింది అన్నాడు. రుద్ర తన తుపాకీ తీసుకున్నాడు. చోటే మరియు కల్లు పూర్తిగా సిద్ధంగా నిలబడి ఉన్నారు. అప్పుడు చోటే రుద్రాతో, రుద్ర, శంకర్ ప్రమాదకరం కావచ్చు అన్నాడు. రుద్ర తన తుపాకీని తనిఖీ చేస్తూ, మీరిద్దరూ చింతించకండి. నేను అన్ని ఏర్పాట్లు చేశాను. ఏదైనా తేడా అనిపిస్తే కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు నేను అతన్ని వదిలిపెట్టను అన్నాడు. కల్లు అతని దగ్గరికి వచ్చి, నువ్వు వెళ్ళు. మేము నీ వెనుక వస్తాం అన్నాడు. దానికి రుద్ర, లేదు, మీరిద్దరూ నాతో రండి అన్నాడు. అలా చెప్పి రుద్ర రూం నుండి బయటకు వెళ్ళగా వారు కూడా తమ తుపాకీలను తీసుకుని అతనితో పాటు వెళ్లారు. ముగ్గురూ కిందకు చేరుకోగానే ఒక కారు వచ్చి వారి ముందు ఆగింది. చోటే మరియు కల్లు తమ ముందు ఆగన కారులో ఉన్న వ్యక్తిని చూసి ఆశ్చర్యపోయి ఏకకాలంలో, రుద్రా, ఇతను ఇక్కడ అన్నారు. రుద్ర అవునన్నట్లు తల ఊపుతూ, మీరిద్దరూ ఇతనితో వెళ్ళండి అన్నాడు. కల్లు తమ ముందు ఆగన పోలీస్ కారులో కూర్చున్న ఏసీపీ అభిమన్యును చూసి రుద్రాని, నువ్వు నిజంగా మమ్మల్ని ఇతనితో పంపిస్తున్నావా అని అడిగాడు. రుద్ర అవునన్నట్లు తల ఊపి అక్కడి నుండి త్వరగా బయలుదేరాడు. చోటే మరియు కల్లు ఒకరినొకరు చూసుకుని కారు వెనుక సీట్లో కూర్చున్నారు. మరోవైపు రుద్ర శంకర్తో కలిసి కొద్దిసేపట్లో కాక్టెయిల్ బార్కు చేరుకున్నాడు. ఇద్దరూ లోపల కూర్చున్నారు. రుద్ర శంకర్ను అడిగాడు, భాయ్, మనోహర రావడానికి ఎంత సమయం పడుతుంది? శంకర్ ప్రవేశద్వారం వైపు చూస్తూ, ఎప్పుడు వస్తాడో తెలియదు. అంతవరకు ఒక్కో డ్రింక్ తీసుకుందామా అన్నాడు. రుద్ర నవ్వుతూ అవునన్నట్లు తల ఊపాడు. నైట్ బార్లో ఆ సమయంలో ప్లే అవుతున్న పాటల కారణంగా చాలా శబ్దముంది. రుద్ర మరియు శంకర్ శబ్దానికి కొంచెం దూరంగా కూర్చున్నారు. శంకర్ తన కోసం మరియు రుద్రా కోసం డ్రింక్ ఆర్డర్ చేశాడు మరియు రుద్రా ముందు గొప్పగా నటిస్తున్నాడు. రుద్రాకు నిజం ముందే తెలిసి ఉండకపోతే శంకర్ అతని కోసం ఎంత ప్రమాదకరమో అతను బహుశా తెలుసుకోలేకపోయేవాడు. ఇద్దరూ తమ గ్లాస్లను పెదాలకు తాకించారు మరియు రుద్రా కేవలం డ్రింక్ చేస్తున్నట్లు నటిస్తున్నాడు. కొద్దిసేపటి తర్వాత శంకర్ అతనికి ఎదురుగా సైగ చేస్తూ, రుద్రా, అటుచూడు, మనోహర అన్నాడు. రుద్రా ఫోన్లో ఆన్ చేసిన కాల్లో అభిమన్యు శంకర్ వాయిస్ విని చోటే మరియు కల్లుతో పాటు కూర్చున్న ఒక ఇన్స్పెక్టర్తో, అప్రమత్తంగా ఉండండి, మనోహర వచ్చేశాడు. అందరూ విడివిడిగా బార్లోకి ప్రవేశిస్తారు. ఈ బార్కి 3 ప్రవేశద్వారాలు ఉన్నాయి కాబట్టి మీ ముగ్గురూ ప్రతి ప్రవేశద్వారం వద్ద దృష్టి పెట్టండి మరియు నేను లోపలికి వెళ్తాను. అర్థమైందా?
అని అడిగాడు. ఆ ముగ్గురూ తల ఊపి ఒకరితో ఒకరు చర్చించుకుని కారు నుండి బయటకు వెళ్లారు. ముగ్గురూ విడివిడిగా ప్రవేశద్వారాల వైపు వెళ్లారు. రుద్ర ప్రణాళిక ఈ రోజు సిద్ధంగా ఉంది మరియు అతను ఈ రోజు శంకర్ మరియు మనోహర ఇద్దరినీ రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవాలని అనుకున్నాడు. లోపల శంకర్ రుద్ర భుజంపై చేయి వేసి, వెళ్ళు, ఈ రోజు ఈ మనోహరను పట్టుకో అన్నాడు. అతని మాట విని రుద్ర తన సిగరెట్ ఆర్పేసి ఒక్కసారి శంకర్ను చూసి మెట్లపై నుంచి పైకి వెళ్తున్న మనోహర వైపు చూశాడు. శంకర్ సంతోషంగా ముందుకు కదిలాడు. రుద్ర కూడా అతని వెనుక నడిచాడు. కొద్దిసేపట్లో ఇద్దరూ మనోహర గది బయట ఉన్నారు. శంకర్ తన తుపాకీ తీస్తూ, నేను ముందు వెళ్తాను అన్నాడు. అలా చెప్పి శంకర్ డోర్పై 3 సార్లు నాక్ చేశాడు. కొంతసేపటికి తలుపు తెరుచుకుంది. ఎదురుగా నిలబడిన వ్యక్తిని చూసి శంకర్ అతన్ని తన్ని పక్కకు నెట్టివేశాడు మరియు సోఫాలో కూర్చున్న మనోహరపై తుపాకీ గురిపెట్టాడు. రుద్ర కూడా తుపాకీతో ఇప్పుడు రూంలోకి ప్రవేశించాడు. తర్వాత క్షణంలో తలుపు మూసుకుపోయింది. మొదట కేవలం మనోహర మరియు కింద పడి ఉన్న వ్యక్తి మాత్రమే ఉన్న ఆ గదిలో చూస్తుండగానే దాదాపు 10 మంది వ్యక్తులు వచ్చి నిలబడ్డారు మరియు అందరి తుపాకులు రుద్రా వైపు గురిపెట్టి ఉన్నాయి. రుద్రా శంకర్ను చూస్తూ, భాయ్, ఇదంతా ఏమిటి అని అడిగాడు. అతని మాట విని శంకర్ తన తుపాకీ కిందకు దించి నవ్వడం మొదలుపెట్టాడు. ఆపై ఒక్కసారిగా లోతైన శ్వాస తీసుకున్నాడు. అతను అకస్మాత్తుగా తన నవ్వు ఆపి పళ్ళు కొరుకుతూ రుద్రాతో, నీకు ఏమని అనిపిస్తోంది రుద్రా? నేను ముంబై భాయిజాన్ను కాదా? నీకు నా ఆట అంతా తెలిసిపోయిందని నాకు తెలియదనుకున్నావా అని అన్నాడు. రుద్రా శంకర్ మాట విని అతన్ని చూస్తున్నాడు. సరిగ్గా అప్పుడే శంకర్ ఒక్కసారిగా రుద్రా వైపు తిరిగి, నీకు గుర్తు లేదా రుద్రా, నిన్ను రుద్రాగా తయారు చేసింది కూడా నేనే. నీ ప్రతి నరం గురించి నాకు తెలుసు. నీ మెదడు ఎప్పుడు, ఎక్కడ మరియు ఎంత పనిచేస్తుందో నాకు తెలుసు అన్నాడు. అతని మాట విని రుద్రా ఇప్పుడు చుట్టూ ఉన్న మనుషులను కోపంగా చూశాడు. అప్పుడు శంకర్ తన గంభీరమైన స్వరంలో అతనితో, ఇప్పుడు చెప్పు, ఆ సాక్ష్యాలన్నీ ఎక్కడ ఉన్నాయి? వాటి ఆధారంగానే నువ్వు 10 సంవత్సరాల క్రితం పాత కేసును మళ్లీ తెరిపించావు. తెలివిగా ప్రవర్తించడానికి అస్సలు ప్రయత్నించకు, ఎందుకంటే ఈసారి నిన్ను చోటే కాని కల్లు కాని కాపాడటానికి రారు అన్నాడు. అతని మాట విని రుద్ర ఇప్పుడు నవ్వడం మొదలుపెట్టాడు. మనోహర మరియు శంకర్ ఈ విధంగా రుద్ర నవ్వడం చూసి ఒకరినొకరు చూసుకున్నారు. వారి ముఖాలు చూసి రుద్రా, నువ్వు ఒక సామెత విని ఉంటావు కదా, గురువు గురువుగానే మిగిలిపోయాడు, శిష్యుడు కొండ ఎక్కాడు అని అన్నాడు. రుద్రా శంకర్ దగ్గరికి వచ్చి, నిస్సందేహంగా నన్ను రుద్రాగా తయారు చేసింది నువ్వే.
నువ్వు నాకు అన్నీ నేర్పించావు. కాని నువ్వు ఇది మర్చిపోయావు. నీతో ఉండి నువ్వు నన్ను ఎంత తెలుసుకున్నావో దానికంటే ఎక్కువగా నేను నిన్ను తెలుసుకున్నాను. నువ్వు నీ తెలివైన మెదడును ఉపయోగించి నన్ను ఇక్కడికి తీసుకువచ్చావని అనుకుంటున్నావా? లేదు, నేను ఇక్కడికి స్వయంగా వచ్చాను. నువ్వు తెలుసుకోగలిగావు, ఎందుకంటే నేను నీకు తెలుసుకోడానికి అవకాశం ఇచ్చాను. నాకు నీ నిజ స్వరూపం తెలిసిపోయింది. ఈ బార్కి నిన్ను తీసుకువచ్చింది నేనే అన్నాడు. అంత చెప్పి రుద్ర తన చేయి పైకెత్తి శంకర్ ముఖంపై ఒక గట్టి గుద్ద గుద్దాడు. శంకర్ సోఫాలో పడిపోయాడు. ఇది చూసి అతని మనుషులు రుద్రా వైపు కదిలారు. కాని శంకర్ వారందరినీ ఆగపోవాలని సైగచేశాడు. అతను లేచి తన నోటిని నిమురుకుంటూ, చాలా గట్టి పంచ్. నువ్వు ఇంకా మల్లయుద్ధం మర్చిపోలేదు కదా అన్నాడు. రుద్ర అతన్ని చూస్తూ, లేదు, ఇప్పుడు ఈ మల్లయుద్ధం నాతో పాటే ఉంటుంది అన్నాడు. అతని మాట విని శంకర్ నవ్వడం మొదలుపెట్టాడు. ఆ తర్వాత క్షణంలో శంకర్ రుద్రాపై దాడి చేస్తూ, కాని నన్ను బలహీనుడిగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించకు. సరే చెప్పు, సాక్ష్యాలన్నీ ఎక్కడ ఉన్నాయి అని అడిగాడు. రుద్ర తనను తాను సర్దుకుని నవ్వుతూ, ఏం భయపడ్డావా? నీ జిల్లి వ్యాపారాలన్నీ ఎవరు చూసుకుంటారు? కాని ఇప్పుడు నిన్ను కాపాడేవాడు కూడా ఎవరూ లేరు అన్నాడు. ఈ విషయం నిజం. వీరేంద్రను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. భాయిజాన్ కోధా కూడా ఇప్పుడు మూసివేయబడింది. అతని మనుషులందరినీ పోలీసులు పట్టుకున్నారు. మరియు వీటన్నిటిలో ఏసీపీ అభిమన్యు సహాయం చేశాడు. రుద్ర శంకర్ మరియు అతని మనుషులను తన మాటలో ఉంచాడు. తద్వారా అభిమన్యు శంకర్ను చుట్టుముట్టగలడు. రుద్ర నవ్వుతూ శంకర్తో, సాక్ష్యాలు కావాలి కదా? అయితే మొదట నీ మనుషులను నాపై నుండి తుపాకీ తొలగించమని చెప్పు అన్నాడు. రుద్ర మాట విని శంకర్ అతన్ని కోపంగా చూశాడు. ఆపై అకస్మాత్తుగా రుద్రాపై దాడి చేశాడు. రుద్ర కూడా త్వరగా సర్దుకుని శంకర్ చేతిని పట్టుకుని కిందకు పడేశాడు. శంకర్ త్వరగా లేచి రుద్రా చేతిపై దాడి చేశాడు మరియు అదే సమయంలో అతను రుద్రాకు తేరుకునే అవకాశం కూడా ఇవ్వకుండా త్వరగా అతని ఛాతీపై ఒక గట్టి గుద్ద గుద్దాడు. రుద్ర తన ఛాతీని నిమురుకున్నాడు మరియు శంకర్ చేయి అతని వైపు కదిలేలోపే అతను త్వరగా దాన్ని అడ్డుకుని శంకర్ చెంపపై ఒక దెబ్బ కొట్టాడు. ఇద్దరూ తీవ్రంగా పోరాడుతున్నారు మరియు పోరాడుతూ పోరాడుతూ ఇప్పుడు రుద్ర శంకర్పై పైచేయి సాధించడం మొదలుపెట్టాడు. శంకర్ తన మనుషులకు సైగ చేశాడు మరియు రుద్రాపై దాడి చేస్తూ అతన్ని వెనక్కి తోసి త్వరగా కిటికీ వైపు పరిగెత్తాడు. అతను ఆగ రుద్రాతో, నువ్వు చాలా బాధపడతావు రుద్రా, చాలా అన్నాడు.
రుద్ర అతని ఎత్తుగడను అర్థం చేసుకోవడానికి ఆలస్యం చేయలేదు మరియు అతను త్వరగా దూకి కిటికీ వైపు పరిగెత్తి శంకర్ను పట్టుకోవాలని అనుకున్నాడు. కాని శంకర్ పెద్ద కిటికీ నుండి పారిపోయాడు. ఇక్కడ మనోహర త్వరగా ముందుకు వచ్చి రుద్రాను నెట్టాలని అనుకున్నాడు. కాని రుద్రా తిరిగి అతన్ని కిటికీపై వేలాడదీస్తూ తనపై కాల్చబడుతున్న బుల్లెట్లను ఆపడానికి చెప్పాడు. ఒకవేళ బుల్లెట్ పేలితే ఇతను నేరుగా పైకి వెళ్తాడు. మనోహర రుద్రా మాట విని తన మనుషులతో, అరే, నన్ను చంపుతారా ఏమిటి? తుపాకీలు కింద పడేయండి అని అన్నాడు. అందరూ తమ తుపాకీలను కింద పడేశారు. కాని వారిలో ఒకడు తెలివి చూపించి రుద్రా వీపుపై దాడి చేయాలని అనుకున్నాడు. కాని తరువాత క్షణంలో రుద్రా తన ఒక చేత్తో తుపాకీని పేల్చి ఆ మనిషి చేతిపై దాడి చేశాడు మరియు అదే సమయంలో అతను ఒక్క కుదుపులో మనోహరను వెనక్కి లాగే తన ముందు ఉంచుకున్నాడు. రుద్రాపై కాల్చబడిన రెండు బుల్లెట్లు మనోహర చేతికి మరియు కడుపుకు తగలాయి. దీనితో మిగిలిన వారు కూడా కాల్పులు ప్రారంభించారు. రుద్రా మనోహరను వదిలి త్వరగా సోఫా వెనుక దాక్కుని తుపాకీ కాల్చి ఇద్దరు మనుషులను చంపాడో లేదో మూసి ఉన్న తలుపు తెరుచుకుంది మరియు అభిమన్యు తన ఐదుగురు మనుషులతో అక్కడికి వచ్చాడు. శంకర్ మనుషులు తెలివిగా కిటికీ నుండి పారిపోవడానికి ప్రయత్నించారు. కాని రుద్ర మరియు అభిమన్యు వారికి అవకాశం ఇవ్వలేదు. అభిమన్యు మనోహరను చూసి రుద్రాతో, నువ్వు ఒంటరిగా రాలేదని నాకు తెలుసు. అందుకే మరొక పోలీస్ టీంను పిలవాల్సి వచ్చింది. ఇతను చావకూడదు రుద్రా అన్నాడు. రుద్ర మనోహరను తన భుజంపై ఎత్తుకుంటూ, ఏం కాదు, శంకర్ చేజారిపోయాడు అన్నాడు. అంత చెప్పి రుద్ర బయటికి వచ్చాడు. అప్పటికే అక్కడకు చేరుకున్న పోలీసులు బార్ను ఖాళీ చేయించారు. ఇక్కడ శంకర్ కిందకు దిగగానే అతని కోసం వేచి ఉన్న చోటే అతన్ని పట్టుకున్నాడు. రుద్ర కంటే ఎక్కువ సమయం చోటే శంకర్తో గడిపాడు. అతని నిజ స్వరూపం చోటేకు తెలియదు. అతను శంకర్ను గొప్పవాడిగా భావించేవాడు. అందుకే అతను శంకర్లాగా కావాలని అనుకునేవాడు. అందువల్ల శంకర్ ప్రతి కదలిక చోటేకు తెలుసు. శంకర్ పారిపోవాలని అనుకుంటే అతను కిటికీ నుండి దూకి పారిపోతాడు. చోటే పట్టు నుండి తప్పించుకోవడానికి శంకర్ తన మోచేతితో అతని వీపుపై దాడి చేస్తూ, నన్ను వదిలే చోటే అన్నాడు. చోటే త్వరగా శంకర్ మెడ పట్టుకుని, కదిలితే మెడ విరిచేస్తాను అన్నాడు. సరిగ్గా అప్పుడే శంకర్ దృష్టి కళ్ళు మరియు అతని వైపు వస్తున్న ఇద్దరు కానిస్టేబుళ్లపై పడింది. అతను ఏమాత్రం ఆలోచించకుండా చోటే నుండి తన మెడ విడిపించుకుని అతని తలను స్తంభానికి కొట్టి అక్కడి నుండి పారిపోయాడు. ఇది చూసి ఒక కానిస్టేబుల్ శంకర్ కాలుపై కాల్చాడు. కాని దాని వలన అతనికి పెద్దగా తేడా రాలేదు. ఇద్దరు కానిస్టేబుళ్లు అతని వెనుక పరిగెత్తారు. కాని కళ్ళు త్వరగా చోటే దగ్గరికి వచ్చి అతన్ని పట్టుకున్నాడు. చోటే అతన్ని నెట్టివేస్తూ, వెళ్ళి పట్టుకో అతన్ని అన్నాడు. కళ్ళు చోటే వైపు చూస్తూ, పిచ్చివాడివి అయ్యావా? చాలా రక్తం పోతోంది నీకు అన్నాడు. కళ్ళు త్వరగా చోటే తలపై చేయి పెట్టి రక్తాన్ని ఆపడానికి ప్రయత్నించాడు.
చోటే, ఈరోజు అతను పారిపోతే మళ్ళీ ఎప్పటికీ దొరకడు అన్నాడు. అక్కడే రుద్ర త్వరగా మనోహరను తీసుకుని కిందకు వచ్చాడు. సరిగ్గా అప్పుడే అకస్మాత్తుగా ఒక బుల్లెట్ పేలింది. బుల్లెట్ శబ్దం విని అతను గడ్డకట్టుకుపోయాడు. అతను మనోహరను వదిలిపెట్టాడు మరియు అతని భుజంపై వేలాడుతున్న మనోహర తరువాతి క్షణంలో కింద పడిపోయాడు. ఎవరో అతని తలపై కాల్చారు. తన ముందు పడి ఉన్న మనోహరను చూసి రుద్ర ఆందోళనగా అతని దగ్గర కూర్చుని తాకి చూశాడు. మనోహర చనిపోయాడు. కారు వెనుక నుండి శంకర్ రుద్రాను చూసి నవ్వుతూ, నువ్వు నన్ను ఎప్పుడూ గెలవలేవు రుద్రా, ఎప్పుడూ లేదు. భగవంతుని మీద ఒట్టు, నువ్వు నాకు ఎంత నష్టం కలిగించావో దానికంటే చాలా రెట్లు ఎక్కువ నేను నీకు నష్టం కలిగిస్తాను. ఈ దాగుడు మూతలు ఆట చాలా అయింది. ఇప్పుడు ఆట ముఖాముఖిగా ఉంటుంది అన్నాడు. ఇలా చెప్పి అతను అక్కడి నుండి వెళ్ళిపోయాడు. రుద్ర చెప్పిన వెంటనే రుద్ర అతన్ని కాదు, అతనే రుద్రాను బార్కి తీసుకువచ్చాడని శంకర్ అర్థం చేసుకున్నాడు. కాబట్టి అతను పూర్తి తయారీతోనే వచ్చి ఉంటాడు. కాని ఏసీపీ అభిమన్యు స్వయంగా అతనికి మద్దతు ఇవ్వడం అతనికి ఆశ్చర్యం కలిగించింది. కొంత దూరం వెళ్లగానే ఒక కారు శంకర్ ముందు వచ్చి ఆగింది. అందులో కూర్చున్న శంకర్ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇక్కడ అభిమన్యు పరిగెత్తుకుంటూ రుద్రా దగ్గరికి వచ్చాడు. అతను రుద్రాతో, శంకర్ పారిపోయాడు రుద్రా, మరియు అతను చోటేను కూడా గాయపరిచాడు అన్నాడు. అభిమన్యు ఇంకేదో చెప్పబోతుండగా అతని కన్ను నిర్జీవంగా పడి ఉన్న మనోహరపై పడింది. అతను, రుద్రా, మనోహర అన్నాడు. అతని మాట విని రుద్రా లేచాడు మరియు తర్వాత క్షణంలో కోపంతో అరుస్తూ తన చేతిని కారు విండో గ్లాస్పై కొట్టాడు. అభిమన్యు, రుద్రా, పిచ్చివాడివి అయ్యావా? తెలివిగా ప్రవర్తించు అన్నాడు. అంత చెప్పి అభిమన్యు అక్కడి నుండి వెళ్లి శంకర్ పట్టుకున్న ఆ మనుషులను పోలీస్ వ్యాన్లో ఎక్కించి పంపించాడు. మనోహర మృతదేహాన్ని కూడా అక్కడి నుండి తీసుకువెళ్లాడు. ఇదంతా జరిగేసరికి ఇప్పుడు ఉదయం 5 గంటలు అయింది. కల్లు రుద్ర మరియు చోటేను ఆస్పత్రికి తీసుకువచ్చాడు. రుద్ర పూర్తిగా నిశ్శబ్దంగా ఉన్నాడు. మనోహర శంకర్కు వ్యతిరేకంగా ఒక బలమైన సాక్షి. అతని వాంగ్మూలం కారణంగా శంకర్కు ఉరి శిక్ష పడకుండా ఎవరూ ఆపలేకపోయేవారు. కాని అతని చేతుల నుండి అన్నీ ఇసుకలా జారిపోయాయి. శంకర్ దొరకలేదు, మనోహర కూడా దొరకలేదు. ఈ రోజు రాత్రి 8 గంటలు అయింది మరియు చోటే, కల్లు ఈ సమయంలో జుహులోని ఒక నైట్ క్లబ్లో కూర్చుని డ్రింక్ చేస్తున్నారు. అలాగే ఈ రోజు జరిగిన ఓటమికి బాధపడుతున్నారు. అయితే చోటే, అతను ఈ రోజు చాలా వింతగా ప్రవర్తిస్తున్నాడు. కల్లు అతని చేతి నుండి డ్రింక్ తీసుకుని, ఒక విషయం చెప్పు. నీకేమైంది? ఎందుకు ఇంత నిశ్శబ్దంగా ఉన్నావు? అని అడిగాడు. చోటే అతని ప్రశ్నకు సమాధానం ఇవ్వకుండా లేవబోయాడు. కల్లు త్వరగా చోటే చేయి పట్టుకుని, ఏమైంది భాయ్?
అని అడిగాడు. చోటే తన చేయి విడిపించుకుంటూ, ఏమీ లేదు భాయ్, కేవలం డాన్స్ చేయాలని అనిపిస్తోంది అన్నాడు. చోటే డాన్స్ చేయడానికి ఫ్లోర్కు వెళ్లాడు. చోటే ఈ విధంగా డాన్స్ చేయడం చూసి కల్లు తన తల పట్టుకుని, ఓ దేవుడా, అతని తలకు తీవ్రమైన గాయం తగిలినట్లు ఉంది అన్నాడు. కల్లు చోటే వెనుక వెళ్లాడు మరియు చోటే ఒక అమ్మాయిని తన చేతుల్లోకి తీసుకుని గుంపులో ఊగుతూ ఉండటం చూశాడు. కల్లు త్వరగా అతని దగ్గరికి వెళ్లి అతన్ని పట్టుకుంటూ, చోటే, నీకు చాలా ఎక్కువ అయింది. ఏం చేస్తున్నావు ఇది? అన్నాడు. చోటే కల్లును పట్టుకుని అతని భుజాలపై వాలాడుతూ, రా, నువ్వు కూడా రా. ఇద్దరం కలిసి ఆనందిద్దాం అన్నాడు. కల్లు చోటే మాట విని త్వరగా ఇప్పుడు చోటేను తన భుజంపై ఎత్తుకున్నాడు మరియు అతన్ని తీసుకుని వెళ్లబోతుండగా చోటేతో డాన్స్ చేస్తున్న అమ్మాయి కల్లును ఆపి, మీరు అతన్ని ఎక్కడికి తీసుకువెళ్తున్నారు అని అడిగింది. కల్లు ఆమెను ఒక్కసారి చూసి, నరకానికి. నువ్వు కూడా రావాలనుకుంటున్నావా అన్నాడు. ఆ అమ్మాయి కల్లు వైపు చూసి నవ్వుతూ, రావాలని ఉంది, కాని నీతో అంది. ఆమె మాట విని కల్లు ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసుకుని త్వరగా చోటేను తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అక్కడ నిరంతరం వాగుతున్న చోటేతో విసిగపోయిన కల్లు పార్కింగ్కు చేరుకుని చోటేతో, నోరు మూయిసాలే, లేదంటే అన్నాడు. చోటే కల్లు మాట విని మౌనంగా ఉండిపోయాడు. కాని కల్లు అతన్ని కారులో కూర్చోబెట్టగానే చోటే అతన్ని అడిగాడు, ఇప్పుడు నన్ను ఎక్కడికి తీసుకువెళ్తున్నావు? కల్లు డ్రైవింగ్ సీట్లోకి వచ్చి, నీ అమ్మ దగ్గరికి. ఈ రోజు నీ అమ్మతో నీకు దేహశుద్ధి చేయిస్తాను అన్నాడు. చోటే త్వరగా అతని మాట విని అతని వైపు తెరిగా ఏదో చెప్పాలనుకున్నాడు. కాని ఆ సమయంలో వారిద్దరి ముఖాలు చాలా దగ్గరగా వచ్చాయి. కల్లు త్వరగా వెనక్కి తగ్గి, సాలే, ఈ రోజు నీ ఉద్దేశం కూడా సరిగ్గా లేదు అని నాకు అనిపిస్తోంది. నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు అని అడిగాడు. చోటే చిరాకు పడుతూ, సాలే, ఏం చేస్తాను నీతో? నాకు అమ్మాయిలపై మాత్రమే ఆసక్తి అన్నాడు. కల్లు నవ్వుతూ, అవును, అమ్మాయిలపై. నాకు అంతా అర్థమైంది అన్నాడు. చోటే సిగరెట్ వెలిగిస్తూ తన తడబడుతున్న స్వరంలో, ఏమీ అర్థం చేసుకున్నావు? నేను కూడా వినాలి అని అడిగాడు. కల్లు, ఇదే, రుద్రాలాగే నీకు కూడా ఒక ప్రేయసి అవసరం. ఆమెను నీ చేతుల్లోకి తీసుకుని నువ్వు శాంతిని పొందవచ్చు, నీ అశాంతిని నయం చేసుకోవచ్చు అన్నాడు. చోటే కల్లు మాట విని తన తలను వెనుక సీటుకు ఆంచి, అందరి అదృష్టం రుద్రాలాగా ఉండదు. వదినలాంటి నిజమైన జీవిత భాగస్వామి అందరి అదృష్టంలో ఉండదు. ఇప్పుడు నువ్వు కారు స్టార్ట్ చేస్తావా లేక నేను చేయమంటావా అన్నాడు. ఇద్దరూ అర్ధరాత్రి ఛాల్కు తరిగ వచ్చారు. తరువాతి రోజు ఉదయం దాదాపు 9 నుండి 10 గంటల మధ్య రుద్రా కళ్ళు తెరిచాడు. మొదట అతనికి సృష్టి గురించే ఆలోచన వచ్చింది. అతను సృష్టికి కాల్చేశాడు. సృష్టి ఫోన్ ఎత్తగానే, నేను మీతో తరువాత మాట్లాడతాను. ఇప్పుడు నేను బయట ఉన్నాను అంది. ఇది వినగానే రుద్ర వెంటనే లేచి కూర్చున్నాడు మరియు సృష్టిపై చిరాకు పడుతూ, ఎందుకు?
బయట ఏం చేస్తున్నావు మరియు ఎవరిని అడిగి బయటికి వెళ్లావు నువ్వు అని అడిగాడు. సృష్టి అతనిపై కోపంగా, ఎందుకు? ఇప్పుడు ప్రతి విషయం మిమ్మల్ని అడిగి చేయాలా? మీరు నన్ను అడగరు కదా అంది. రుద్ర సృష్టిని మధ్యలోనే ఆపి, జస్ట్ షటప్ సృష్టి, నాన్సెన్స్ ఆపు. ఎక్కడ ఉన్నావో చెప్పు. నేను ఇప్పుడే నిన్ను తీసుకురావడానికి వస్తున్నాను అన్నాడు. సృష్టి భయపడుతూ, కాని ఏమైంది అంది. రుద్రా, నేను నిన్ను అడుగుతున్నాను, నువ్వు ఎక్కడ ఉన్నావు అన్నాడు. సృష్టి ఏదో చెప్పబోయేలోపే అకస్మాత్తుగా ఆమె ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది. ఇకపై కథ తెలుసుకోవడానికి చూస్తూ ఉండండి మై డెవిల్ హస్బెండ్.